అసలు తెలంగాణ మాట్లాడడానికి అసలు రేవంత్ రెడ్డి మాట్లాడుతావు, నువ్వెవరు మాట్లాడుతావు? నువ్వు పార్టీలనే ఉంచలేవు కదా. రేవంత్ రెడ్డి అనలేదు కరెక్టే, మరి నీ అనలేదు కరెక్టే, మరి నువ్వు కూడా నీ పార్టీలో తెలంగాణ లేకుండా చేసుకున్నావు కదా. తెలంగాణ పార్టీలో తెలంగాణ లేకుండా మరి ఆశయాలు లేకుండా చేసుకుంటే అమరవీరుల ఆశయం జరిగితే తెలంగాణ వాదులు పోవడం అయితే మొత్తం నేను ఇస్తుంటే ఏమంటే ఒకటి మళ్ళీ ఒకసారి అంటున్నా, సిగ్గు లేక జాతిపిత అంటుంది అట మైబల్.
రైట్ అన్న, రైట్. ఓకే. అవును.
జాతిపిత ఎంత సిగ్గు, ఎవడన్నా తెలంగాణ జాతిపిత అన్నుడు ఎవడన్నా ఉంటే చెప్పు తీసుకొని పోవడం నా కొడుకుల్ని. అంటే తెలంగాణ జాతి అంతకుముందు తెలంగాణ జాతి లేదా? kcr కంటే తెలంగాణ వాదం లేదా? kcr కంటే తెలంగాణ అమరవీరులు లేదా? kcr కంటే ముందు మన కొండా లక్ష్మణ్ బాపూజీ నైజాంను బాంబులు వేసిండు, నైజాం బాంబులు వేసిండు అంటే బాంబు నైజాం పోడు పెట్టుకుంటు, నైజాంను దేవుడನ್ನು పోడుకుంటూ నైజాంను బాంబులు వేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ నిర్వీర్యం చేస్తూ ఆయన బతుకున్నప్పుడు ఎంత హింసలు పెట్టిండు, ఎంత అవమానం చేసిండు కొండా లక్ష్మణ్ బాపూజీ లంగా చేసినా చేయలేదా? కేశవరావు జాదవ్ ఏంది, వీళ్ళు ఏంది, ఎంతోమంది ఎంతోమంది మైనార్టీలు అవుతుంది, షోయబుల్లా ఖాన్ అవుతుంది, తుర్రేజ్ ఖాన్ అవుతుంది, ఎంతోమంది వీళ్ళకి వ్యతిరేకంగా నైజాం వ్యతిరేకంగా పోవడం కదా. వాళ్ళ పేర్లు చెప్పాడు దొంగ దొడ్డి కొమరే ఉండు మీ యాదవస్ కదా.
అవును.
ఎటువంటి పాట ఎటువంటి పాట కొమరయ్య మీద ఉన్నది? అమరజీవి నీవు కొమరయ్యా అందుకో జోహార్లు కొమరయ్యా. కొమరయ్య చూడు ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బిడ్డ యారు మారోజు వీరని అవుతుంది అంటే అంటే తొలి అంటే తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ అంటే వీళ్ళందరూ పక్క పెట్టాట వీడు ఆట ఆలయం ఎంతోమంది తెలంగాణ పోరాడు అందరు తొక్కేసిండ్రు.
మారోజు వీరన్న ఉన్నాడు, బిల్లులు తక్కువ ఉంది, సాంబశివుడు ఉన్నాడు, అవును, ఆల నరేంద్ర ఉన్నాడు, చెరుకు సుధాకర్.